గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చేసే వీడియోలు ఎవరిని ఉద్దేశించి కాదండి, సమాజానికి ఏదైనా ఉపయోగపడతాని చేస్తా. మా అనుభవాల్ని, మధ్యతరగతి బాధలు, అనుభవాలను అన్నీ కలగలిపి నా జీవితంలో నేను చిన్నప్పటి నుంచి చూసిన వాటిని ఆధారంగా చేసుకొని కథలు చెప్తాను. ఎవరినో బాధ పెట్టాలో ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఇంక వీడియోలోకి వెళ్తే, పొద్దున్నే మా ఆవిడ దోశ వేసి పెట్టింది, ఆనియన్ దోశ. అప్పుడు మా ఇద్దరికి ఒక ఆలోచన, నాకు ఒక ఆలోచన వచ్చింది. టయానికి 8:30 కల్లా టిఫిన్ రెడీ చేసి పెడుతుంది. ఈ రోజుల్లో ఆ అదృష్టం చాలామందికి లేక మమ్మల్ని చూసి చాలామంది అసూయపడటం జరుగుతుంది. అంటే ఎందుకు మీరు ఇంత అన్యోన్యంగా ఉండారు, ఎలా సంపాదన తక్కువైనని. ఏం లేదండి, ఇక్కడ 2000 సంవత్సరం దాటిన కాంచే మీకు గమనించారు లేదా, 2005 నుంచి, 2005కు ముందు 1990, 95, 2000 సంవత్సరం లోపల వివాహాలు చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇంచుమించుగా 90, 2000కు లోపు వివాహం చేసుకున్న వాళ్ళు ఇంచుమించుగా బాగానే ఉండారు చాలామంది. 2001 తర్వాత వివాహాలు చేసుకున్న వాళ్ళంతా కూడా చాలా సమస్యలతో గొడవలు పడుతూ విడాకులు కోర్టులకైతే ఎక్కుతున్నారు. ఎందుకు ఎక్కుతున్నారంటే వీళ్ళకి టెక్నాలజీ అక్కడి నుంచి సాఫ్ట్వేర్ రంగం అనేది బాగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. పిల్లల్ని బాగా చదివిస్తున్నారు, వాళ్ళు ఉద్యోగాలు చేసుకున్నారు. ఉద్యోగాలు చేసుకున్న పిల్లలకి ఏమైందంటే చిన్నతనం నుంచి మధ్యతరగతి కుటుంబాలు చూసి చూసి వాళ్ళకి ఒక్కసారిగా లక్షల లక్షల డబ్బులు వచ్చేసరికి వాళ్ళు విలాసవంతమైన జీవితానికి అలవాటు పడతారు. ఆ విలాసవంతమైన జీవితానికి అలవాటు పడిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఇంట్లో భార్య ప్రశ్నించినా, లేకపోతే భార్య కూడా విలాసవంత జీవితానికి అలవాటు పడే సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళని చేసుకుంటున్నారు. ఈ విలాసవంతమైన జీవితం వల్ల వాళ్ళకి ఏమైందంటే ఇద్దరి మధ్యలో గొడవలు వస్తున్నాయి. అదొక పాయింట్. రెండోది ఏంటంటే ఆస్తి, అవతలోడి మీద మనం ఇంకా ఎక్కువ సంపాదించాలి అంటే ఈ విలాసం ఆలోచన చేయనోడు విపరీతమైన ఆస్తుల మీద వ్యామోహంతో, విపరీతమైన ఆస్తుల మీద కోరికతో, అవతల యువతల పోటీ మీద, చిన్నతనంలో ఇరుగు పొరుగు వాళ్ళతో ఉంటుంది కదా, బాగా ఆస్తులు కలిగిన వాళ్ళు మన ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు, వాళ్ళు మనల్ని అవమానించుంటారు. ఈ అవమానాలను మనసులో పెట్టుకొని వాడికి వీడికి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఇంకా డబ్బు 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 సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, అప్పుడు నన్ను అవమానించారని ఈ క్రోధంతో వచ్చిన భార్యని పీడించటం, టార్చర్ పెట్టడం, ఇంకా నిరంతరం దాని మీద పోరాటం చేయటం, వెంటాడటం, దానివల్ల కూడా గొడవలు, భార్యని పట్టించుకోకపోవడం, గొడవలు వస్తాయి. ఉదాహరణకి ఒక వ్యక్తి ఎంతో కష్టపడి చదివాడండి. అతనికి జాబ్స్ 3-4 సార్లు రాలేదు. అతను కోచింగ్లు తీసుకొని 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 మొత్తాన్ని గవర్నమెంట్ జాబ్ అయితే సంపాదించాడు. అతను అప్పుడు అర్థమైంది, ఇంత కష్టపడితే నాకు ఉద్యోగం రాలేదని, ఇలాంటిది నేను ఒక ప్రయోగం చేస్తే బాగుంటుందని ఇంక అక్కడి నుంచి అతను కొన్ని కొన్ని స్థాపించాడు, సంస్థల్ని స్థాపించి చాలా గొప్పవాడయ్యాడు. ఓకే, గొప్పవాడయ్యాడు, పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి, అన్నీ సాధించాడు. అన్నీ సాధించి పెళ్లి చేసుకోపోయాక 40 సంవత్సరాల వయసు వచ్చింది. 40 సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకున్నాడు. ఇతనుకున్న బాధ్యతలు వీటి వల్ల ఈ ఆస్తి సంపాదించిన తపన మీద ఇంట్లో భార్యను పట్టించుకోకపోవటము ఏదో జరిగింది. జరిగేవారికి మాట మాట పెరిగింది, గొడవలు వచ్చేసి వేరే అయిపోయారు. కోట్ల రూపాయలు ఆస్తి సంపాదించాడు, ప్రయోజనం ఉంది, భార్య లేరు, పిల్లలు లేరు. ఇదే పాపి సొమ్ము పరులు పాలు, రాజుల సొమ్ము రాళ్ళు పాలని ఎవరి కోసం సంపాదిస్తున్నాం, ఎందుకోసం సంపాదిస్తున్నాం ఆలోచన లేదు. మొత్తానికైతే సంపాదిస్తా పరుగు పందెంలో ఉండారు అందరూ కూడా.
ఆయనకి లాస్ట్కి వచ్చి చూసుకునేకి ఏముంది? నీ ఆస్తి కోసం నీ బంధువులు తోడబుట్టిన వాళ్ళు కొట్టుకుంటారు. నాకు రావాలి, నాకు రావాలి, నాకు రావాలి, నాకు రావాలి. మనసు ఎంత ఉంటుందా? అదే అంత తపన లేకుండా ఉద్యోగం వచ్చిన తర్వాత మనం దాంతో సర్దుకొని హాయిగా పెళ్లి చేసుకొని భార్యతో హ్యాపీగా ఉంటే పిల్ల జల్ల సక్రంగా సంతోషంగా ఉంటారు కదా. ఇదంతా ఎందుకు వచ్చింది? పోటీతత్వం వల్ల వచ్చింది, కసి వల్ల వచ్చింది, పట్టుదల వచ్చింది, పగ వల్ల వచ్చింది. అన్నీ కావాలి, కానీ అసలు ఎందుకు సంపాదిస్తున్నాం, ఎందుకు మనం పోరాడుతున్నాం అర్థం చేసుకోండి. ఒక తండ్రి పిల్లల కోసం రేత్రింబవళ్ళు కష్టపడి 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 ఊరంతా నాకే కావాలని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ఆస్తులు కొని నిరంతరం వ్యాపారం, బిజినెస్ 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 అని చేస్తాడు. ఆ తండ్రికి అనారోగ్యం వస్తే ఆ పిల్లలు ఆస్తులు ఎవరికి రాసిస్తారని చెప్పి మాట్లాడుకుని చర్చించుకుంటూ ఉంటారు అన్నమాట. ఇంకా అప్పుడు వరకు నువ్వు చేసిన పోరాటం ఏంది, ఎందుకు చేసావు, ఎవరి కోసం చేసావు, నువ్వేమైనా సుఖపడ్డావా జీవితంలో? సుఖపడలేదు కదా. ఒక తండ్రి కష్టపడి పిల్లలకి ఆస్తి సంపాదించి కూడా పెడితే వాళ్ళు బలంతాన తండ్రి రాపించుకుంటారు ఆస్తి కొట్టి. ఇకపోతే మధ్యతరగతులు చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళకుండే సెంటు భూమి పంపు చెట్టు కోసం అన్నదమ్ముడు అక్క చెల్లెలు వీళ్ళు కొట్లాడుకొని గందరగోళంగా పడతారు, గందరగోళంగా కక్షలు కార్పొని నిలిపించుకుంటారు. తీరా అక్కడ ఆస్తి ఏమైనా పెద్దగా వస్తుందంటే 1 లక్షకో 2 లక్షలకో 3 లక్షలకో వస్తుంది. దానికోసం వీళ్ళు పగలు ప్రతీకారాలు కారాలు మిరియాలు నూరి వాడిని లేపేయాలి, ఈయన్ని లేపేయాలి, నిన్ను లేపేస్తా అది ఇది అని చెప్పి కాలు దువ్వుతూ ఉంటారు. ఏం సాధిస్తారు లాస్ట్కి చెప్పండి? ఒక తమ్ముడు, ఒక అన్న ఒక చెల్లెల్ని ఆస్తి కోసం ఇది చేస్తుంటాడు, అంటే భూమి మీద లేకుండా చేస్తాడు. ఆ తర్వాత అతను ఎక్కడికి వెళ్తాడు? జైలు పాలవుతాడు. ఒక కొడుకు తల్లిని, తోడబుట్టిన తమ్ముడిని హతమారుస్తాడు. దేనికోసం? ఆస్తి కోసం. తర్వాత వాడు ఎక్కడికి వెళ్తాడు? జైలు పాలవుతాడు. ఆస్తి వాళ్ళ చెల్లెలకో ఎవరికో దక్కిద్ది, వాళ్ళు అనుభవిస్తాడు. అదే ఎదుటివాడిని బాధ పెట్టి రాంగ్ రూట్లో మనం సంపాదించి మనం సాధించేది ఏంది ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ పత్రికల్లో పేపర్లు వస్తాయి. నిన్న మొన్న చూసాం మనం, ఎక్కడో పెద్దమ్మనా ఎవరినో వాడొకడు హత్య చేసేసి కత్తి తీసుకొచ్చి ఆడ పెడతాడు. ఇప్పుడే నేను చంపేసి వచ్చాను. దేనికంటే పొలం కాడ గొడవలు, ఆస్తుల కాడ గొడవలు. ఆ తర్వాత వీడు సౌఖ్యంగా ఉంటాడా? ఉండలేడు కదా. ఆలోచన చేసుకోండి, మనం దేనికి సంపాదిస్తున్నాం, ఎందుకు సంపాదిస్తున్నాం, ఎందుకు ఈ పోరాటం? ఒకడు పెళ్లి చేసుకుంటాడు, ఆ పిల్లాన్ని పోషించలేక వరకట్న వేధింపులతో పిల్లాన్ని పుట్టింటి తిరిగేస్తాడు. ఇంకొకడు లక్షలు ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటాడు. వాడికేమో భార్య అవసరం, వీడికేమో ఎదురు డబ్బు, వీడికి డబ్బులు ఇచ్చి పిల్లని ఇస్తే వీడి తరిమేస్తాడు. వాడేమో డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకుంటాడు. మళ్ళీ వాడు బుద్ధిమంతుడు, నీతిమంతుడు, మంచి వ్యాపార దక్షత కలిగిన వాడికి దాని విలువ తెలుసు. అక్క స్త్రీ విలువ, భార్య విలువ వాడు తెలుసు కాబట్టి, వాడు ఆ స్త్రీ విలువ తెలుసు కాబట్టి నేను ఎంత సంపాదించినా నాకు వంశానికి ఒక వారసుడు లేకపోతే నా జీవితం వ్యర్థమని వాడు ఎదుర్చుకుంటున్నాడు. వీడికి స్త్రీ విలువ తెలియదు. వీడికి డబ్బులు ఇచ్చి మంచి అందమైన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే అదేమంటారు, కోతికి కొబ్బరి చిప్ప అప్పదని వీడు ధర్మేస్తుంటాడు. చూసారా?
ఇదంతా ఎందుకు? ఎదుటి వాళ్ళ ఆస్తి, ఎదుటి వాళ్ళ సొమ్ముని మనం కాజేయాలని. ఇంకా పిల్లల విషయానికి వస్తే తల్లిదండ్రులు మధ్యతరగతి వాళ్ళు ఎట్టొకటి కష్టపడి పెంచి వీళ్ళని చదివించారు. వీళ్ళు చదువుకొని ఎలా ఉద్యోగం సంపాదించుకొని ఎలా ప్రయోజకులు అవ్వాలి ఉండదు. తల్లిదండ్రులను కంట్రోల్ చేయాలి, తల్లిదండ్రులను కంట్రోల్లో పెట్టుకోవాలి. తల్లిదండ్రుల దగ్గర ఉన్న ఆ కాస్త ఎవరికి ఇస్తారు? అక్కడే ఉండేది ఏముంది? ముల్య ఏముండదు కాస్త. కాకపోతే మహా అయితే ఒక సెంటు భూమి, పంపు సెట్టు ఉంటుంది, అంతే కదా. లేకపోతే ఒక ఇల్లు ఉంటుంది, పాడుబడ్డ ఇల్లు. వాటి కాడ జీవితం అంతా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు. ఎందుకోసం చేస్తున్నాం ఈ పోరాటం ఏందనేది. ఇప్పుడు మా ఫ్యామిలీని చూస్తే నాకు ఇద్దరు పిల్లలు, నేను హ్యాపీగా జీవిస్తున్నా. మీరు చూస్తున్నారు కదా, నేను పెద్దగా పని కూడా పెద్దగా నాకు ఉండదు, ఉన్న దాంట్లోనే సంతృప్తిగా జీవిస్తున్నా. పెద్దలు ఇచ్చిన ఆస్తి నేను దారిద్ర్య బాధలు అనుభవించి, ఈ దారిద్ర్య బాధలు అనుభవించడం, ఆ ఆస్తి విలువ పెరుగుద్దని నాకు తెలుసు. కానీ అది విలువ పెరిగే లోపల మనం ఉంటామో లేదో అర్థం కాల. ఆ టైంలో కళ్ళు మూసుకొని నా పిల్లల కోసం, నా కోసం పస్తులు ఉండలేక విలువైన ఆస్తిని అమ్ముకున్నా. అంటే ప్రాణం కన్నా ఏది గొప్ప కాదు కదా. ఆ రోజు ఆస్తి అమ్ముకోబట్టి ఈ రోజు దాకా బతికున్నాం. బహుశా ఆస్తి వాళ్ళ విలువ పెరిగింది, అది మనకు ప్రాప్తం లేదు. ఈ రోజు నీదనుకున్నది ఇంతకుముందు ఎవరిదో, నీకన్నా ముందు ఎవరిదో అయితే నీకు అయిద్ది. రేపు నువ్వు నీదనుకున్నది రేపు ఇంకొకరిది అయిద్ది. ఈ భూమి మీద ఎవరు శాశ్వతంగా ఉండరండి. ఉన్నంత అంతకాలం సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకోసం సంపాదిస్తున్నాం, ఎవరి కోసం సంపాదిస్తున్నాం, అసలు జీవితం అర్థమైంది? ఈ మూడు ప్రశ్నలు వేసుకోండి. సత్యం కరెంటు పోయింది. ఈ మూడు ప్రశ్నలు వేసుకుంటే మీకు అర్థమైంది. మీకు 55 సంవత్సరాలు దాటిన తర్వాత మీ పిల్లలు అక్కడి నుంచి టార్చర్ మొదలు పెడతారు. ఆస్తి పంచేయండి, అన్నకిస్తావా, తమ్ముడికి ఇస్తావా, చెల్లికి ఇస్తావా, అక్కకి ఇస్తావా అని టార్చర్ మొదలు పెడతారు. అందుకోసం మీరు ఇంత ఆస్తి సంపాదించి మీ మనశ్శాంతి లేకుండా జీవించడం. పోనీ మీ పిల్లలు మీరు చెప్పిన మాట వినే పని అయితే మీరు ఎంత సంపాదించిన ఇబ్బంది లేదు. మీరు చేసే పని ఎదుటివాడికి బాధ కలిగించి ఎదుటివాడి సొమ్మును లాక్కొని బలవంతంగా ఈ చేసినంత మాత్రాన మనం సంతోషంగా అయితే ఉండలేం. మనం హ్యాపీగా భార్య పిల్లలతో సంతోషంగా జీవించాలంటే స్వార్థం తగ్గించుకోండి, ప్రేమ మమకారాన్ని, ధర్మాన్ని పాటించండి. అది మిమ్మల్ని కాపాడింది. అధర్మ మార్గంలో ఎంత నువ్వు సంపాదించినా, చెప్పాను కదా, రాజులు సొమ్ము రాళ్ళ పాలు, పాపి సొమ్ము పరులు పాలు. ఇదే అధర్మ మార్గంలో అందరిని కాలేసుకొని సంపాదించిన ఇదే పరిస్థితి. ఒక వ్యక్తి అతని చేతిలో పవరు ఉంది. పూర్వంలో కర్ణాలు మున్సిపులు అని ఉంటారు కదా, అందరు ఆస్తులు కొట్టేసుకొని బాగా పోగేసుకొని వీళ్ళ వాళ్ళకి వాళ్ళ వీళ్ళకి రాసేసుకొని సంపాదిస్తాడు బాగా. కానీ ఈ సంపాదన ఏం చేస్తాడంటే, ఈ సంపాదన చిన్నప్పటి నుంచి అక్రమ సంపాదన చూసిన కొడుకు విలాసాలకి వ్యసనాలకి బానిస అయిపోతాడు. తండ్రి చనిపోయిన తర్వాత ఎంతో పేరు ఊర్లో, ఆ పేరు మొత్తం కాజేసి ఆస్తి మొత్తం తాగుడికి వాటికి వీటికి జోదానికి మొత్తం కాజేసి లాస్ట్కి అతను భార్య కూడా వదిలేసిపోయి అనారోగ్యంతో మంచాన పడితే హోటల్ భోజనం పెట్టిస్తారు వేరే వాళ్ళు. అంటే వాళ్ళు తోడబుట్టిన వాళ్ళు ఎవరు పెట్టించి ఇంకా మిగిలిన ఆస్తి పాస్తి వాళ్ళు రాపించుకుంటారు. అలాంటి పరిస్థితితో చనిపోయిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఎందుకోసం సంపాదిస్తున్నాం, దేనికోసం సంపాదిస్తున్నాం, ఎవరి కోసం సంపాదిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచన చేసుకుని ప్రశ్నించుకోండి. ప్రశాంతమైన జీవితం మీకు ఎలా జీవించాలో అర్థమైంది. అది ఆలోచన చేయకుండా ఎల్లయ్య అన్నాడో, పుల్లయ్య అన్నాడో, సుబ్బయ్య అన్నాడో, వాడి మీద పోటీ పడో, ఈడి మీద పోటీ పడో, మనం ఒక పాయింట్ చూసుకోండి. ఎందుకు ఏమిటి ఎలా, ఎందుకు ఏమిటి ఎలా అని ఆలోచన చేస్తే అర్థమైంది. నీ జీవితమే శాశ్వతం కాదు. 50 సంవత్సరాలు దాటిన తర్వాత నీకు ఎప్పుడు కూడా సిగ్నల్ పడి ఉంటుంది, ఎల్లో సిగ్నల్. అంటే పట్టాల మీదకి రైలు రెడీగా ఉంది రావటానికి అని అర్థమైందా?
తర్వాత గ్రీన్ సిగ్నల్ పడంగానే మన ప్రయాణం మొదలైపోయింది అనమాట. ఆ మాత్రానికి ఎందుకంటే ఇన్ని గందరగోళాలు, ఇన్ని గొడవలు, కత్తులు నూరుకోవడం, నేను చంపేస్తా, నేను ఉంచను భూమి మీద. ఎవరు ఆయుస్ తీరిపోతే వాడు వెళ్ళిపోతాడు. ఒకరి చేతిలో పోడు, ఆ చేతిలో పోవాలన్నా ఆ టైం వాడి చేతిలో పోవాలని రాసి పెట్టుంటే జరిగిద్ది. దానికోసం గొడవలు కొట్లాటలు అవసరం లేదు. ప్రశాంతంగా మాలాగా ఉల్లిపాయ పెసరట్టు, మినపట్లు ఈ హాయిగా మూడు పూటలు తింటా హ్యాపీగా సంతోషంగా సాగించండి జీవితాన్ని. మీకు ఇలా జరుగుతుందని, మీకు ఇంత సంతోషంగా ఎలా ఉండాలంటే మేము అన్నీ చాలా వరకు వదులుకున్నాం. వదులుకోబట్టి సంతోషంగా ఉన్నాం. మమ్మల్ని చూసి ఏడిసి బాధపడితే ప్రయోజనం ఉండదు. ఇది మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.